ज्वलन्तं सर्वतोमुखं नृसिंहं भीषणं भद्रं मृत्योर्मृत्युर्नमाम्यहम्। सर्वमंगलमांगल्ये शिवे सर्वार्थसाधिके शरण्ये त्र्यंबके गौरी नारायणी नमोस्तुते। హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని పరిరక్షణ చేయడానికి ఎంతమంది అయితే సాధు సంత్ మహాత్మా నుంచి మొదలుకొని గ్రామ స్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తల వరకు తమ వంతుగా తమ పనిగా సేవ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా నేను శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటున్నాను. తర్వాత ఈ గ్రామంలో విశేషమైనటువంటి దేవి వారు ఆసీనులై ఉన్నారు. ఆ దేవికి నమస్కరించుకుంటున్నాను. ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధానంలో ఉన్నాం. వెంకటేశ్వర స్వామి వారికి నమస్కరించుకుంటున్నాను. ఈరోజు మా కార్యక్రమంలో 19వ రోజు. మహా అద్భుతం ఏంటంటే ఇక్కడ సిహెచ్ కొండూరులో చౌడమ్మ తల్లి దేవాలయంలో కార్యక్రమం జరిగింది. చాలా సంతోషం వేసింది అమ్మవారి సన్నిధానంలో కార్యక్రమం జరుగుతోందని. అట్లాగే మొట్టమొదటిసారిగా మీ గ్రామంలో వెంకటేశ్వర స్వామి సన్నిధానంలో కళ్యాణం చేసుకున్నారు స్వామి. మహా అద్భుతమైనటువంటిది, చాలా సంతోషించదగ్గ విషయం. అయితే ఎందుకు ఈ కార్యక్రమాన్ని నిర్వహణ చేస్తున్నాము అంటే, నిజంగా చెప్పాలి అంటే భగవంతుడే మాకు ఆ ప్రేరణనిచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహింపజేసుకుంటున్నారు అన్నది ఇది నిజం. ఆ లక్ష్మీనారాయణులు గ్రామ గ్రామాన్ని సంచరించి, పురాణ గాథల్లో చెప్తారు కదా, పురాణ గాథల్లో చెప్తారు లక్ష్మీనారాయణులు ఫలానా సమయంలో సంచరిస్తారు అని చెప్తారు కదా. అలాగే ఆ లక్ష్మీనారాయణులు స్వయంగా గ్రామ గ్రామాన సంచరించి గ్రామాల్లో ఉన్న వాళ్ళందరినీ పునీతుల్ని చేస్తూ వాళ్ళు అనుభవించేటువంటి కర్మలన్నింటినీ కూడా నివారణ చేసి సుఖ సంతోషాలతో జీవనాన్ని జీవించే ఆశీర్వచనాన్ని, అనుగ్రహాన్ని ఆయన చేయడానికే ఈ సంచారం చేస్తున్నారు. మేమెవరో కార్యక్రమం చేస్తున్నామని చెప్పడానికి కూడా శక్తి లేదు, నిజం కాదు. మా చేత మాకు బుద్ధినిచ్చి, బుద్ధి ప్రేరణనిచ్చి ఈ కార్యక్రమాన్ని ఆయన చేయించుకుంటున్నారు. ఎప్పుడైతే భగవంతుడే తానై స్వయంగా వచ్చి మన చేత ఇలాగా పూజ అందుకుంటున్నారో అప్పుడు మనం అనుకోవచ్చు, ఆ వచ్చినటువంటి భగవంతుడు మనకు వరాల్ని ఇచ్చేశాడని అనుకోవచ్చు.
మళ్ళా ఇంకా ఇప్పుడు పూజ జరిగిన తర్వాత వరం ఎప్పుడు వస్తుంది, పూజ జరిగిన తర్వాత పుణ్యం ఎప్పుడు వస్తుంది కాదు. ఈ కార్యక్రమంలో పాల్గొనే సౌభాగ్యం, సౌకర్యం, ఆయన్ని చూసే ఒక అదృష్టం మనకు కలిగిందంటేనే మనకి పుణ్యం వచ్చేసింది కదా. అలాగా మనం అనుకోవచ్చు. అయితే అసలు ఈ భగవంతుణ్ణి ఎందుకు ఆరాధించాలి? చాలామంది ఈ మధ్య కాలంలో ప్రశ్నిస్తున్నారు, అసలు భగవంతుడు ఉన్నాడా, ఎందుకు దేవుణ్ణి పూజ చేయాలి, భగవంతుణ్ణి ఎందుకు ఆరాధించాలి అని మనం అక్కడ ఇక్కడ వింటా ఉంటాం. భగవంతుణ్ణి ఎందుకు ఆరాధించకూడదు, భగవంతుణ్ణి ఎందుకు ఆరాధించాలి ప్రశ్న ఉంది. మరి ఇంతకీ భగవంతుని ఎందుకు ఆరాధించొద్దు? మరి మన పూర్వంలో చెప్పబడినటువంటి దాన్ని మనం ఎందుకు ఆరాధనా మూలకంగా భగవంతుడిని తృప్తి చేయొద్దు? ఇంతకీ భగవంతుడు ఎందుకు ఆరాధించాలి? ఈ ఆరాధన ఈ ఒక్కళ్ళ సొత్తు కాదు. మీకు గట్టిగా చెప్పాలంటే మన ఇంట్లో సత్యనారాయణ వ్రతం చేసుకుంటాం. పాపం సత్యనారాయణ వ్రతం చేసుకున్న వాళ్ళు మాత్రం ఏదో గడబిడలో ఉంటారు. బావోళ్ళు వచ్చిర్రు, అక్కోళ్ళు వచ్చిర్రు, వాళ్లకు మర్యాద చేయడం, వీళ్లకు మర్యాద చేయడం. అప్పుడే వచ్చి ఆ పీట మీద కూర్చున్నామని అడుగుతుంది, అక్క సిరాకు గిన్నె దొరకతలేదే అని. సిరాకు గిన్నె ఎక్కడున్నదో చెప్పటం. ఇంత గజిబిజిలో పాపం పూజ కూర్చున్న వాళ్ళు ఉంటారు. కానీ అదే పూజకి పిలిచిన వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళని పిలుస్తాం కదా. మీకు తెలుసా సత్యనారాయణ పూజకు చుట్టుపక్కల వాళ్ళని ఎందుకు పిలుస్తాము? ఎందుకు పిలుస్తాం? దానికి కారణాలు ఉన్నాయి. చుట్టుపక్కల వాళ్ళందరినీ ఎందుకు పిలుస్తామంటే, సామూహికంగా భగవంతుణ్ణి పిలిస్తే ఎవరి మనస్సు మాట ఆయన విని ఇక్కడికి వచ్చేస్తాడో అని చుట్టుపక్కల వాళ్ళందరినీ పిలుస్తాం. ఒకటవది. రెండవది, ఆయన అనుగ్రహం ఒక్కళ్ళ సొత్తు కాదు. ఇక్కడ అగరబత్తి పొగ ముట్టించి ఆ అగరబత్తి సువాసన ఏదైతే ఉంటుందో, ఈ పక్కింటి వాళ్ళకు మాకు వడొస్తలేదు, ఆ పక్కింటి దిక్కు మాత్రం బోకు, ఆగుతుందా? అది కుదురుతుందా? అట్లా నడవదుగా. గాలి ఎటు పోతుంది, అది అటు పోతుంది. లేలే పక్కింటి వాళ్ళకు మాకు మాట బంద్ అయింది, ఓ అగరబత్తి నువ్వు వాళ్ళకు మాత్రం సుగంధం పోకు, కుదరదు కదా. అలాగే భగవదానుగ్రహం కూడా అందరి సొత్తు, అందరికీ భగవంతుని యొక్క అనుగ్రహం కలగాలి కాబట్టి అందరిని పిలుస్తాం. సరే, పూజ మీద కూర్చున్న వాళ్ళు ఏదో గజిబిజిలో ఉన్నారు, దేవుడి మీద మనసు పెట్టగలుగుతున్నారో పెట్టలేకపోతున్నారో ఎట్లా ఉన్నదో తెలియదు. కానీ ఆ మూలన కూర్చున్నామే తదేకంగా భగవంతుని ప్రార్థన చేస్తుంటది, నారాయణమూర్తి, నా కొడుకు లగ్గమాయ 2 ఏళ్ళ, కానీ ఇంకా సంతానం అయితలేదు, భగవంతుడా నా ఇంట్లో గిన ఒక కాయనో పండో ఇస్తివంటే స్వామి నేను జోడరథం తప్పకుండా చేస్తా, నిరంతరం ప్రార్థన చేస్తుంటది మూలన కూర్చున్నామె.
ఆశ్చర్యకరంగా చెప్పాలంటే, అంటే హాస్యంగా చెప్పాలి అంటే, పూజకు ఖర్చు పెట్టింది నేను. 2 రోజుల నుంచి సామాన్లు తీసుకొచ్చుకోవడం, సిరా వండటం, ఇదంతా వ్యవస్థ అంతా చూసింది నేను. అవునా? వరం కొట్టుకుపోయింది ఆమె. ఏడాది లోపల ఆమెకు ఫలం సిద్ధించింది. సిద్ధిస్తాయి కదా, ఆమె జోడరథం కూడా చేసుకుంటుంది. జోడరథం అంటే తెలుసు కదా, రెండు పీటలు పెట్టి పూజ చేయటం. భగవంతుడు ఎవరొక్కరి సొత్తు కాదు. మనం ఇట్లా అనుకోరాదు, కేవలం ఇక్కడ కూర్చున్న వాళ్లకు మాత్రమే ఈ స్వామివారి అనుగ్రహం కలుగుతుందా, పుణ్యం కలుగుతుందా, అట్లా అనుకోవడానికి కూడా వీల్లేదు. ఎవరో ఏదో కారణం చేత రాలేకపోయి కూడా ఉండొచ్చు గ్రామంలోంచి. పాపం వాళ్ళు వద్దామనుకుని అదే సమయంలో తయారైన తర్వాత వాళ్ళ అక్క బావాళ్ళు వచ్చిర్రు అనుకోరి, చప్పా చేయకుండా ఏం చేస్తుంది పాపం, ఏం చేయక ఇంట్లో ఉండిపోతుంది. మాకని స్మరణ మాత్రం ఇక్కడ ఉంటుంది. అయ్యో గుడికి పోదాం అనుకుంటే అక్కడ ఏమైతుందో ఏమో, అక్కడ ఏమైతుందో ఏమో, అన్ని వినిపిస్తున్నాయి, అభిషేకాలు జరుగుతున్నాయి అంటే ఏం జరుగుతుందేమో, మనసంతా ఇక్కడ ఉంటుంది, ఆమె మాత్రం అక్కడ ఉంటుంది. ఆమెకు కూడా ఈ పూజ యొక్క ఫలితం మొత్తం దక్కుతుంది. ఎవరన్నా ఇక్కడుండి ఇంటికి గొళ్ళెం పెట్టెత్తినో పెట్టి రాకపోతేనో, తాళం బరాబర్ వేస్తేనో వేయకపోతేనో అని ఆలోచిస్తా ఉంటే పుణ్యం రాదు. పట్టుకో అన్న. కాబట్టి భగవంతుడు ఎవరొకళ్ళ సొత్తు కాదు. జై శ్రీరామ్. భగవంతుడు ఎవరొకళ్ళ సొత్తు కాదు, అందరినీ అనుగ్రహిస్తాడు ఆయన. పూజించిన వాళ్ళని అనుగ్రహిస్తాడు, పూజించని వాళ్ళని కూడా అనుగ్రహిస్తాడు. ఇంతకీ భగవంతుడిని ఎందుకు పూజించాలి? భగవంతుడిని ఎందుకు పూజించాలి అంటే, మనము బ్రతికి ఉండాలి అంటే, మనము జీవించి ఉండాలి అంటే మనకి నిరంతరం ఈ ముక్కులోంచి పోయే గాలి కావాలి. కానా? ప్రాణవాయువు కావాలి. ఆ ప్రాణవాయువు కావాలి కదా నిరంతరంగా ప్రతి ఒక్కళ్ళకి. మాకు అవసరం లేదు అట్లా ఎవరైనా ఉన్నారు ఇక్కడ? ఏ మేము ముక్కులోకి గాలి తీసుకుంటూ మొన్ననే బంద్ చేసినాం. లేరు కదా. అందరికీ ముక్కులోంచి తీసుకునే గాలి కావాలి. అది నిరంతరం జరుగుతున్నది, మన శరీరం జరుపుకుంటున్న ఒక ప్రక్రియ. ఆ గాలిని ఎవరిస్తున్నారు? గాలిని ఎవరిస్తున్నారు? భగవత్ నిర్మితం అది. మనమేమన్నా తయారు చేసుకుంటున్నామా ఆ గాలిని? లేదే. భగవంతుడు ఇస్తే ఆ శ్వాసక్రియ జరుగుతోంది. కాబట్టి భగవంతుణ్ణి పూజించాలి. పూజించాలా లేదా? భగవంతుణ్ణి సేవించాలి, భగవంతుణ్ణి ఆరాధించాలి, భగవంతుడికి కృతజ్ఞతాభావాన్ని తెలుపుకోవాలి. భగవంతుడా, నీ వలననే మేము జీవించి ఉన్నాం, ఈ ప్రాణవాయువుని ఇస్తున్నావు కాబట్టి జీవించి ఉన్నాం. వ్యవసాయదారులు పరిశ్రమ చేసి కష్టపడి పంటల్ని సిద్ధం చేస్తారు, పంట పనులన్నీ చేస్తారు. కానీ పైనుంచి ఆయన రావాలి కదా.
వరుణదేవుడు అనుగ్రహించాలి కదా. వరుణదేవుడు ఎవరి చేతుల్లో ఉన్నాడు? మీ చేతుల్లోనా, నా చేతుల్లోనా? పిలిస్తే వస్తాడా? భగవంతుడి చేతిలో ఉన్నాడు. ఒకవేళ వరుణుడే గనక వర్షాన్ని కురిపించకపోతే ఒక 4, మీరు పురాణ గాథల్లో విని ఉండొచ్చు, పాతకాలంలో ఒక 4 సంవత్సరాలు, 5 సంవత్సరాలు వర్షాలు కురవకపోతే ఆ రాజ్యమంతా కరువులతో నిండిపోయింది. విన్నారు కదా అక్కడ ఇక్కడ. మనం చూడకపోవచ్చు, మనం బాగా అదృష్టవంతులం, మనం అట్లాంటివన్నీ చూడం. అంతంత చేయడు పరమాత్మ. కరువులు కాటకాలు వచ్చాయి, మనం ఎక్కడెక్కడో విన్నాం కదా చరిత్రలో. ఆ వరుణుణ్ణి ఆయననే అనుగ్రహించాలి. కాబట్టి భగవంతుణ్ణి ప్రతి ఒక్కళ్ళం ఆరాధించాలి. మన కష్టం తీరినా ఆరాధించాలి, మన కష్టము తీరకపోయినా ఆరాధించాలి. ప్లీజ్, నేను చెప్పదలుచుకున్న ఉద్దేశం ఏంటంటే, కేవలం కష్టాలు తీరడం కోసం భగవంతుణ్ణి ఆరాధించడం కాదు, మనకి ఏమేమైతే ఇచ్చాడో ఇచ్చిన వాటికి సంతోషపడి భగవంతుడిని ఆరాధించాలి. జై శ్రీరామ్. నిజమా కాదా? అందుకని భగవంతుడిని ఆరాధించాలి. చాలా మంది ఎక్కడ నిరుత్సాహపడతారంటే, బాగా మొక్కుకున్నాం, బాగా పూజలు చేసినాం, బాగా దేవుళ్ళని ఆరాధించినాం, కానీ ఎందుకో మా కోరికలు నెరవేరలేదు, మా కష్టం పోనే లేదు. నాకు ఆ మధ్యన ఒక ఆయన వచ్చిండు, తిరుమల తిరుపతి దేవస్థానానికి వెంట్రుకలు మొక్కున్నాడట. నాకు పని అయితే అదేదో ఫారెన్ వీసా వస్తే నేను వచ్చి తలనీలాలు ఇస్తా అని మొక్కుకున్నాడట. ఫారెన్ వీసా రాలేదు. ఫారెన్ వీసా రాలేదు, కానీ ఇవి మాత్రం ఇంత పొడైనవి. ఇంత పొడైనా ఇంట్లో వాళ్ళందరూ నిర్ణయించారట, ఫారెన్ బిర్యానీ ఏం పోయేది లేదు, ఇక్కడనే చక్కగా హోటల్ పెట్టుకొని బతకాలంటే హోటల్ పెట్టుకున్నాడు, హోటల్ మంచిగా నడుస్తుంది, ఇవి మాత్రం పెరిగిపోయినాయి. ఇప్పుడు ఫారెన్ పోయేటట్లేడు, ఇక ఫారెన్ క్యాన్సిల్ అయిపోయింది. ఇప్పుడు ఆయనకు అర్థమైతే లేదు, ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు మరి తిరుపతి పోయి ఇచ్చుడా ఇయ్యకపోవుడా? నా కోరిక నెరవేరినట్ట మరి నెరవేరనట్ట? మరి ఇప్పుడు ఏ కోణంలో ఇవ్వాలి, ఏ రకంగా ఇవ్వాలి ఇది తీసుకపోయి అని అడగడానికి వచ్చాడు. నేనన్నా, భగవంతుడికి మొక్కుకున్నావు, నీకు ఫారెన్ పోవుడా పోకపోవుడా పక్కన పెట్టు, ఆ భగవంతుడు నీకు ఒక జీవన ఉపాధిని అయితే చూపించిండు. ఇప్పుడు బేకారైతే తిరుగుతలేవు కదా, నీకు ఒక జీవన ఉపాధిని అయితే కల్పించిండు. కాబట్టి ఆయన ఇచ్చినటువంటి ఈ వరం కోసమన్నా నువ్వు పోయి తలనీలాలు ఇయ్యచ్చు. ఒకసారి ఆయన కోసం చప్పట్లు కొట్టుర్రి ప్లీజ్. ఇయ్యచ్చు కదా, ఏదైతే పని అయితే చూపించిండు కదా భగవంతుడు. ఇప్పుడు కూడా నువ్వు ఖాళీ ఖాళీ ఉన్నావు స్వామి, నాకేం దిక్కు తోస్తలేదు అంటే, ఇంక అప్పుడు నేను కూడా ఆలోచిస్తుంటే, మరి ఇప్పుడు ఈ తలనీలాలు ఏం చేసుడు, మరి ఎంతకాలం పెంచుడు, ఈ జడలు పెరిగిపోతే ఎట్లా కథ అని. భగవంతుడు కరుణామయుడు, భగవంతుడు దయామయుడు. ప్రతి క్షణం ఈ భూమి మీద మనం జీవించి ఉండగలుగుతున్నాము అంటే ఆయననే కారణము, ఆయన వలననే జీవించి ఉంటున్నాం. కాబట్టి భగవంతుడిని ఆరాధించాలి. ఆయన వరాలు ఇచ్చినా ఇవ్వకపోయినా ఆరాధించాలి. సరే, ఇక్కడ ఉన్న వాళ్ళలో ఎవరికన్నా ప్రశ్న ఉండొచ్చు, చాలా భక్తి చేస్తాం కదా, మరి భగవంతుడు వరం ఇయ్యడు కదా, ఎందుకు ఇయ్యడు అసలు? ఆయన తలిస్తే పెద్ద విషయమా? మనం కోరుకునేవన్నీ చిన్నయే. ఇక్కడ ఉన్న వాళ్ళు ఏది కోరినా భగవంతుణ్ణి నాకు తెలిసిన దగ్గరకైతే అన్నీ చిన్నయే, పెద్ద పెద్ద అయితే ఏముండవు.
మరి చిన్న చిన్న కోరికలు కూడా ఎందుకు తీర్చడు? పొద్దుగల పొద్దుగల లేవగానే మీ ఇంట్లో ఉన్నటువంటి పిల్లలు చాక్లెట్ కావాలి, చాక్లెట్ కావాలి అని అల్లరి చేస్తే మీరు గిన ఇస్తారా? ఇస్తారా? ఇయ్యరు కదా. కానీ వాళ్ళకి చాక్లెట్లు అయితే కొనిస్తారు. ఎప్పుడు కొనిస్తారు? ఆయా సమయాలు సందర్భాలు చూసుకొని కొనిస్తారు. మధ్యాహ్నం పూటనో సాయంత్రం పూటనో బయటకు తీసుకెళ్ళినప్పుడు చాక్లెట్ కొనియాలనే ఉంటుంది. కానీ ఎప్పుడు పడితే అప్పుడు పొద్దున్నాక చాక్లెట్లు తింటా అంటే కొనియం కదా. ఎట్లనో భగవంతుణ్ణి మనం వరం అడుగుతాం, భగవంతుడికి మనం కష్టాన్ని చెప్పుకుంటాం. కానీ భగవంతుడు మన మన యోగ్యతానుసారం ఎప్పుడు ఏది ఇవ్వాలో అది నిర్ణయించబడి ఉన్నది. ఆ నిర్ణయం ప్రకారమే ఇస్తాడు అని భగవంతుణ్ణి అర్థం చేసుకోవాలి. నేను వ్రతం చేసినా ఫలితం దక్కలేదని అనుకోకూడదు. వ్రతం చేసిన ఫలితం ఎటు పోదు. పత్రం పుష్పం ఫలం తోయం. భగవంతుడికి ఏది సమర్పణ చేసినా, ఏ చిన్న కార్యాన్ని మీరు ఆయన కోసం చేసినా తప్పనిసరిగా దానికి సంబంధించిన ఫలితాన్ని ఆయన ఇస్తాడు. కానీ ఏ పుణ్య ఫలితాన్ని ఎప్పుడు ఎక్కడ ఎట్లా ఇస్తున్నాడన్న సంగతిని మనం తెలుసుకోలేకపోవచ్చు, మనకు అది అర్థం కాకపోవచ్చు. అట్లా అనుకోవాలి. భగవంతుడు ఫలితమే ఇయ్యలేదని చెప్పడానికి వీల్లేదు. నిజమా కాదా? భగవంతుడు సేవ చేసినాక ఫలితం ఇవ్వకుండా ఉంటాడా? సరే, వాస్తవానికి భగవంతుడు ఏమిస్తాడు, అసలు ఫలితం ఏ రూపంలో ఇస్తాడు అనేది ఇవాళ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భగవంతుడు ఫలితం ఇస్తాడంటే అసలు ఏ రూపంలో ఇస్తాడు? భగవంతుని సేవ చేస్తే మన ముందర ఉన్నటువంటి సమస్యను మనమే పరిష్కరించుకోగలిగేటువంటి బుద్ధి బలాన్ని, మానసిక సామర్థ్యాన్ని, శరీరానికి శక్తిని ఇచ్చి మనం మన సమస్యను గెలిచేలాగా ఆయన చూస్తాడు. ఇది భగవద్గీత యొక్క సారము. భగవంతుడు ఏం చేసిండు యుద్ధంలో? ఆయుధం పట్టను, యుద్ధం చేయను, పాండవులను వాళ్ళని వాళ్ళనే యుద్ధం చేసుకోమన్నాడు. ఈయన మన యుద్ధం చేసిండా కృష్ణుడు? కృష్ణుడు యుద్ధం చేయలేదు. భగవంతుడు కూడా మన కోసం యుద్ధం చేయడు. భగవంతుణ్ణి ఆశ్రయించి ఉంటే, భగవంతుణ్ణి ఆశ్రయించి ఉంటే కష్టాలు రాకుండా ఉండడం అనేది అది జరగనే జరగదు. నువ్వు భగవంతుని పట్టుకోనుండు, భగవంతుని వదిలేసుండు. మరి మన మన ప్రారబ్ధానుసారం మనకు వచ్చే సుఖ దుఃఖాలు ఉంటాయి. కానీ భగవంతుణ్ణి ఆశ్రయించి ఉండటం మూలకంగా ధర్మో రక్షతి రక్షితః, చిట్ట చివరగా నిన్ను గెలిపిస్తాడు, ఆయన్నే గెలిపిస్తాడు. ఎలా గెలిపిస్తాడు? పాండవులు అడిగింది ఎన్ని గ్రామాలు? ఏమైనా ఐడియా ఉందా భారతం? పాండవులు ఎన్ని గ్రామాలు అడిగిర్రు పాపం? ఎన్ని గ్రామాలు అడిగిర్రు? ఐదు గ్రామాలు. కానీ పరమాత్మ వాళ్ళకి దుర్యోధనాదులను సంహారం చేసేసి మొత్తం రాజ్యాన్ని ఇప్పించిండు. అది భగవంతుడు. ఆయన కోసం చప్పట్లు కొట్టండి ప్లీజ్.
మనం అడిగేదే గోరంత, కానీ ఆయన మనకిస్తున్నది అంత కొండంత. వాళ్ళు పాపం ఐదు ఊర్ల మీదనే ఉన్నారు. మనిషికి ఒక ఊరైతే చాలు, మేము ఎట్టనో పొట్టకు బట్టకు బతికేస్తాం అనుకున్నారు పాండవులు. కానీ పరమాత్మ అట్లా కాదు. పరమాత్మను ఆశ్రయించి ఉన్న మూలకంగా మొత్తం రాజ్యాన్ని ఇప్పించాడు. అది భగవంతుడు. కాబట్టి భగవంతుడిని ఆశ్రయించి జీవనాన్ని జీవించడం అనేది మనందరి యొక్క కర్తవ్యము. ఆయన మనకేమి ఇచ్చినా సరే, ఏమి ఇయ్యకపోయినా సరే, మనం అనుకున్న పని అనుకున్నట్టు జరిగినా సరే, జరగకపోయినా సరే, ఆయన్ని ఆశ్రయించి జీవించడమే జీవనం. రెండవది, ఆయన్ని ఆశ్రయించి జీవించడంలో అతి ప్రధానమైనటువంటిది ఏముంది అంటే సామాజిక సేవ. ఆయన్ని ఆశ్రయించడంలో సామాజిక సేవ ఒక భాగమై ఉన్నది. ఎందుకంటే సమాజ స్వరూప నారాయణుడిగా చెప్పుకుంటాం ఈ సమాజాన్ని. ప్రతి వ్యక్తి తమ వంతు కర్తవ్యంగా తమ ధర్మం కోసం, తమ సమాజం కోసం తప్పనిసరిగా ఎంతో కొంత అందరూ పని చేయాలి. జై శ్రీరామ్. చేయాలి కదా. కాబట్టి ఈ రోజు నుంచి మనందరం ఈ సమాజం కోసం ఒక పని చేద్దాం. చిన్న పని, మీ అందరితో అయ్యే పనే చెప్తాను నేను. ఎక్కడికో వెళ్ళే పని కాదు, ఉన్న దగ్గరనే ఉన్నట్టుండి చేసే పని, మన ధర్మం కోసం చేసే పని. మనం ఏ ధర్మంలోనైతే ఉన్నాం, ఏ హిందూ ధర్మంలోనైతే ఉన్నాం, ఆ ధర్మం కోసం చేసే పని. ఏం పని అంటే, మీరందరూ ఫోన్లు వాడతారు కదా, కదా? ఎవరన్నా పిల్ల తల్లి ఆ పిల్లనన్నా మర్చిపోతుందేమో ఎక్కడన్నా, ఫోను మర్చిపోయి ఎవరుండరు కదా. పిల్ల దొరుకుతలేదు, పిల్ల దొరుకుతలేదు వెతుక్కునే వాళ్ళని చూసినా కానీ ఫోను దొరుకుతలేదు వెతుక్కునే వాళ్ళు చాలా తక్కువ. అది ఎప్పుడు మాకెప్పుడో చదువుకునే అప్పుడు మా తెలుగు పండితులు చెప్తుర్రి, "అరే ఊరికే తిరగొద్దురా అట్లా, పుస్తకం హస్తభూషణం, పుస్తకం వెంట ఉండాలిరా, ఇట్లా ఉట్టుట్టుగా చేతులు ఊపుకుంటా తిరగొద్దురా, ఏం చదువుకుంటారా మీరు, ఎప్పుడు బాగుపడతారా" అని మా తెలుగు చెప్పేవాళ్ళు తిడుతుర్రి. అప్పుడెప్పుడో మాకు పుస్తకం హస్తభూషణం అన్నట్టు ఫోనే హస్తభూషణం, మీ అందరికి ఫోన్లు భూషణం, అది లేకుండా ఉండనే ఉండరు నాకు తెలిసి. అందరి దగ్గర ఫోన్లు ఉన్నాయి, అందరికి ఫోన్లు వస్తాయి. ఆ ఫోన్లు వచ్చిన మొట్టమొదటి రోజుల్లో నా దగ్గరకు ఒక పిల్లవాడు వచ్చిండు మా ఊర్లో. వచ్చి అంటాడు, "స్వామి, నాకు ఓడు ఫోన్ చేస్తలేడు, నేను ఇప్పుడు ఏం చేయాలంటే, మొన్న మొన్ననే ఫోన్ కొనుక్కొచ్చుకున్నా, నాకు ఫోన్ చేస్తలేరు, నేనేం చేయాలి? ఇంతకీ నీ నంబర్ ఎవరి దగ్గర ఉన్నదా?" అని అడిగిన. ఏ, నేను ఇంకోళ్ళకి ఇయ్యలేను, ముందు ఇచ్చుకునే పని చేసుకురా, చిట్టి మీద రాయి, కాగితాల మీద నీ నంబర్ రాయి, ఇయ్యు. ఆడు ఉట్టిగా ఫోన్ చేస్తాడు వచ్చేటప్పుడు రూపాయి కాయిన్లు నడుస్తుండే. అయితే ఫోన్లో బ్యాలెన్స్ వేసుకోవాలి. మేబీ నేను మర్చిపోయినా, 100 రూపాయల బ్యాలెన్సో 1000 రూపాయల బ్యాలెన్స్ ఏమో ఉండే అప్పుడు, ఇట్లా స్క్రాచ్ చేస్తుంటిమి కదా, చేసి ఆ నంబర్ డయల్ చేసుకుంటే ఏమో వస్తుండే. సరే, నేను ఫోన్ ఎక్కువ వాడ కాబట్టి నాకు దాని మీద పెద్ద ఐడియా లేదు. అయితే ఆ పిల్లవాడు వచ్చి నాకు అన్నాడు, ఫోన్లు వస్తలేవు నాకంటే, ఓ పని చేయి, చిట్ల మీద నీ నంబర్ రాసి ఇయ్యు. ఆ వట్టిగిస్తే వట్టిగా ఇస్తాడా? ఆయన రూపాయి ఎందుకు దండు చేసుకుంటాడు? మనిషికి 10 రూపాయలు ఇయ్యు, పొద్దు మాపు సాయంత్రం మూడు సార్లు ఫోన్ చేయమని చెప్పు, రూపాయి రూపాయి వేసుకుంటా నీకు ఫోన్ చేస్తారు. ఫోనే ఫోన్, అచ్చుడే అచ్చుడిగా. ఏం చేస్తాడు పాపం? అంటే ఫోన్లు అయితే వస్తాయి, ఇప్పుడు ఫోన్లకేం తక్కువ లేదు కదా, అవి నడుస్తూనే ఉంటాయి. ఇప్పుడు ఏదో భగవత్ సేవకు వచ్చిరని మీరు ఫోన్లు పక్కన పెట్టిర్రేమో కానీ ఫోన్లు పక్కన పెట్టడం అనేది జరగడమే లేదు. కానీ దాన్ని ఒక అవసరంగా తీసుకోవాలి కానీ అదే జీవితం అయిపోకూడదు, ప్లీజ్. చాలామంది పొద్దస్తమానం దాంట్లో వెతుకుతూ ఉంటారు, ఏం చూస్తారో చూస్తూ ఉంటారు, దాన్ని వాడుతూ ఉంటారు. ఫోను ఒక అద్భుతమైన అవసరం. ఈ ప్రపంచ దేశాల్లో ఉన్న సంగతులన్నీ తెలుసుకోవడానికి ఫోన్ అవసరం, టెక్నాలజీని తెలుసుకోవడానికి అవసరం. కానీ అదే జీవితం అయిపోకూడదు. సరే, అందరికీ ఫోన్లు అయితే ఉన్నాయి కదా, ఫోన్లు వస్తాయి కదా. ఫోన్ వచ్చినప్పుడు మనందరం ఫోన్లో హలోకి బదులు జై శ్రీరామ్ చెప్దాం. చెప్దామా? చెప్పచ్చా? పెద్ద పని కాదు ఇది, చాలా చిన్న పని. కానీ మీరు ఊహించరు, నేను ఒక గొప్ప నమ్మకంతోనున్నా. నా 108వ